Welcome to J P News. Srinivasan సర్వీసెస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరిలోని గిరిజన కుగ్రామాలపై దృష్టి సారించినట్లు వెంకటగిరి శ్రీనివాస సర్వీస్ ట్రస్ట్ సంస్థ క్లస్టర్ ఇన్ఛార్జ్ జైసింగ్ పేర్కొన్నారు. గిరిజన కుగ్రామాల అభివృద్ధి ధ్యేయంగా శ్రీనివాసన్ సర్వీసెస్ ట్రస్ట్ సేవలను డెబ్బై గ్రామాలలో కమ్యూనిటీ ఆధారిత అభివృద్ధికి బాటలు వేసిందన్నారు. రాష్ట్రంలో రెండు చోట్ల శ్రీనివాసన్ సర్వీస్ ట్రస్ట్ సేవలు మొదలుపెట్టిందని, ఒకటి తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం కాగా రెండవది అహోబిలంలో చేస్తుందన్నారు. ఇందులో వెంకటగిరి మండలం గుండ్ల సముద్రం ఎస్టీ కాలనీని మోడల్ కాలనీగా తీర్చిదిద్దుతూ గిరిజనులను అన్ని విధాలా అభివృద్ధి చేయడమే శ్రీనివాసన్ సర్వీస్ ట్రస్ట్ లక్ష్యంగా పెట్టుకుందని పేర్కొన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం రంగాలలో ప్రభుత్వంతో కలిసి అభివృద్ధి చేసేందుకు ముందుకు అడుగులు వేస్తుందని ఆయన తెలియజేశారు. రెండు వేల పదకొండు నుంచి వెంకటగిరి మండలంలో శ్రీనివాసన్ సర్వీస్ ట్రస్ట్ సేవలు ప్రారంభించిందని ఆయన పేర్కొన్నారు. వెంకటగిరి పట్టణంలోని ఉపాధ్యాయ నగర్లో ఉన్న శ్రీనివాసన్ సేవా సర్వీస్ ట్రస్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ సర్వీస్ ట్రస్ట్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు చేపట్టిన పలు అభివృద్ధి సేవా కార్యక్రమాలను మీడియాకు వివరించారు. అనంతరం వివిధ గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి సేవా కార్యక్రమాలను మీడియాని తీసుకువెళ్లి చూపించి ఆ ప్రాంతంలోని లబ్ధి పొందిన వారి ద్వారా వివరాలను తెలియపరిచారు. రెండు వేల పదకొండు నుండి ఎస్ఎస్టీ వెంకటగిరిలోని డెబ్బై గ్రామాలతో సన్నిహితంగా పనిచేస్తుందని తెలియజేశారు. సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం మరియు అవసరమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయటం లక్ష్యంగా ప్రభావవంతమైన కార్యక్రమాలను అమలు చేస్తుందని పేర్కొన్నారు. ఎస్ఎస్టీ యొక్క సమగ్ర నమూనాలు ఆరోగ్య సంరక్షణ, విద్య, వ్యవసాయం, నీటి సంరక్షణ మరియు పారిశుద్ధ్యం అవసరాలను తీర్చడంతో పాటుగా సానుకూల మార్పును తీసుకురావడానికి ప్రభుత్వం మరియు స్థానిక వాటాదారులతో భాగస్వామ్యం చేసుకుంటూ ముందుకు సాగుతుందన్నారు. వెంకటగిరిలోని ప్రభుత్వ అంగన్వాడీలు, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు మరియు పశువైద్యశాలలతో సహా తొంభైకి పైగా ప్రభుత్వ మౌలిక సదుపాయాలను రెండు కోట్ల రూపాయల కంటే ఎక్కువ పెట్టుబడితో ఎస్ఎస్టీ పునరుద్ధరించిందని తెలియజేశారు. వ్యవసాయం మరియు పశుపోషణ అవసరాలు తీర్చడంతో పాటుగా సంవత్సరానికి రెండు వందల మందికి పైగా అవగాహన కార్యక్రమాలను నిర్వహించడానికి ప్రభుత్వ శాఖలతో ఎస్ఎస్టీ కలిసి పనిచేస్తుందని తెలిపారు. తద్వారా మూడు వేల మంది రైతులు ప్రయోజనం పొందుతున్నారన్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు రెండు వేల మంది వ్యక్తుల కోసం తొంభైకి పైగా దంత మరియు కంటి శిబిరాలను నిర్వహించిందని పేర్కొన్నారు. నీటి శుద్ధీకరణ వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా గిరిజన కుగ్రామాలకు కూడా ఎస్ఎస్టీ మద్దతు ఇచ్చిందని తెలియజేశారు. కైవల్య మరియు గొడ్డేరు నదులలో వ్యర్థాలు, గుర్రపు డెక్క వంటి వాటిని క్రమం తప్పకుండా తొలగించడం ద్వారా నీటి ప్రవాహం సరిగ్గా నిర్వహించబడుతుందన్నారు. ఇది స్థానిక పర్యావరణ వ్యవస్థకు ప్రయోజనం చేకూరుస్తుందని పేర్కొన్నారు. బొప్పాపురం ఏపీటీఎఫ్ కాలనీ మరియు టీచర్ కాలనీ వంటి కీలక ప్రాంతాలలో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను కూడా ఎస్ఎస్టీ అభివృద్ధి చేసిందని తెలియజేశారు. వెంకటగిరి మండలంలో రానున్న మూడేళ్ల పాటు గిరిజన తాండాల అభివృద్ధిపై ఎస్ఎస్టీ దృష్టి సారిస్తుందని క్లస్టర్ ఇన్ఛార్జ్ జైసింగ్ స్పష్టం చేశారు.
మనం ఏమేమి కార్యక్రమం చేసి మనము విలేజ్ని డెవలప్ చేస్తున్నాము. మెయిన్గా ఎస్టీస్ మన మన చోట్ల వెంకటగిరిని చూసుకుంటామంటే వెంకటగిరిలో ఏనాది కమ్యూనిటీస్ వచ్చి ఒక థర్టీ ఫోర్ విలేజెస్లో ఉండాలి. అంటే ముప్పై నాలుగు విలేజెస్లో మనం వచ్చి అన్ని విలేజెస్మే మనం తీసుకుంటాము. అది మన ప్రజెంటేషన్ కూడా వస్తుంది. సెవెంటీ డెబ్బై విలేజెస్లో మనము ఎస్టీ వాళ్ళు మళ్ళీ అదర్ కమ్యూనిటీస్ ఉండే విలేజెస్ కూడా మనం కలిసి పనిచేస్తున్నాము. ఆ థర్టీ ఫోర్లో మనం ఒక మూడు సంవత్సరాలు ప్లాన్ పెట్టినాం. ఇది ఎవరికంటే ఒక ఫిఫ్టీన్ ఎక్కడల్లా అవసరం వాళ్ళకి. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే బేసిక్ నీడ్స్ ఉండు. బేసిక్ నీడ్ అంటే తాగడానికి నీళ్ళు కూడా సమస్య ఉండు అక్కడ, బరియల్ గ్రౌండ్ సమస్య ఉండు, వాళ్ళకి దారి సమస్య ఉండు, ఇల్లు సమస్య ఉండు. అది కూడా వాళ్ళకి లైవ్లీహుడ్, లైవ్లీహుడ్ అంటే మనం వచ్చి జీవన జీవనాధారం కూడా వాళ్ళకి సమస్య ఉండు. సో అది వాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉందో అది వచ్చి మనము ఆ కమ్యూనిటీ కూడా కలిసి మనము ఆ ప్లాన్ చేసి మనము ఎవరి ఇయర్స్ వచ్చి మనకి ఫిబ్రవరినే స్టార్ట్ చేసేస్తాం. మనం ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్నే ఒక మూడు నెలలు మనం ప్లాన్ చేసి ఆ విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్ చేసి మనం పనిచేస్తున్నాం.
సంస్థ వెంకటగిరి మండలంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను తెలుసుకోవడానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరుల సోదరులందరికీ కూడా మా శ్రీనివాసం సేవా సంస్థ తరపు తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా వచ్చి మేము వెంకటగిరి మండలం వచ్చి రెండు వేల పదకొండు నుండి స్టార్ట్ చేస్తున్నాం. ఆ శ్రీనివాసన్ సేవా సంస్థ టీవీఎస్ మోటార్ కంపెనీ వచ్చి రెండు వేల పదకొండు నుండి community development C S R corporate social respon responsibility activities activities వచ్చి రెండు వేల పదకొండు నుండి స్టార్ట్ చేస్తున్నాం. రెండు వేల పదకొండు నుండి ఇప్పటి వరకు వచ్చి చాలా కార్యక్రమాలు అనేది మా మన గ్రామంలో వెంకటగిరి మండలంలో గ్రామాల్లో వచ్చి చేస్తూ ఉన్నాం. ఆ ఏమేమి కార్యక్రమాలు అనేది చేస్తున్నాం అనేది మీకు తె మీకు తెలుసుకోవడానికి, అలానే మా యొక్క ఎటువంటి కార్యక్రమాలు అనేది జరుగుతున్నాయి అనేది కూడా ఒక చిన్న ప్రజెంటేషన్లో మీకు చూపెట్టాలని చెప్పేసి మేము ఆసక్తి చూపుతున్నాము. యాక్చువల్ మేము వెంకటగిరి మండలం వచ్చి రెండు వేల పదకొండు నుండి మేము తీసుకున్నాం. మేజర్ వచ్చి ఫోకస్గా మేము చేస్తుంది ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఒకటి చేస్తున్నాము, అగ్రికల్చర్, వ్యవసాయం, లైఫ్ స్టాక్, అలానే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు, స్కూల్స్, అంగన్వాడీస్, రోడ్స్, త్రాగునీటి సదుపాయం, ఇలాంటి కార్యక్రమాలు అనేది ఫోకస్గా వచ్చి మేము చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఆ, ఇది యాక్చువల్ మా యొక్క విజన్ ఏంటంటే, మా శ్రీనివాసన్ సేవా సంస్థకు వచ్చి ఒక విజన్ అనేది ఉంది. విజన్ ఏంటంటే ఆ, గ్రామీణ భారతదేశంలో ఉండే గ్రామీణ ప్రాంతాల నుంచి ఒక మార్పు తీసుకురావడానికి. మార్పు అంటే ఎలా తీసుకురావాలి? పార్ట్నర్స్ పార్ట్నర్స్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉండొచ్చు, లేదన్నా సరే లైక్ ఎన్జిఓస్ ఉండొచ్చు, వేరే ఆర్గనైజేషన్స్ ఉండొచ్చు. వాళ్ళతో మేము వచ్చి భాగస్వాములు అయ్యి ఒక గ్రామీణ అభివృద్ధి చేయడానికి వచ్చి మేము వచ్చి భాగస్వాములుగా పనిచేస్తూ ఉంటాం.
టాయిలెట్ ఉంది, రెండు టాయిలెట్ రినోవేషన్ చేసినాము ఫుల్గా. ఇది జీకేపల్లి, బంగారుపేట, మళ్ళీ మన కమ్యూనిటీ హాస్పిటల్ కూడా చేస్తున్నాం, సిహెచ్ కూడా.
ట్రస్ట్ నుంచి మేము చాలా వరకు హెల్ప్ పొందామని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఇంతకుముందు అయితే మాకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ తరపు నుంచి సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. ఎవ్రీ మంత్ నైన్త్న గర్భిణీ స్త్రీలకు మేము ఇక్కడే చెకప్ చేస్తాం. హెల్త్ చెకప్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అలాంటప్పుడు పేషెంట్స్ క్రౌడ్ వచ్చి అరౌండ్ హండ్రెడ్ దాకా వెళ్తుంది అనమాట. అంటే గర్భిణీ వాళ్ళే ఎక్కువ మంది వస్తారు ఆ రోజు. ఆ రోజు అలాంటప్పుడు పేషెంట్ వెయిటింగ్ ఏరియా లేకుండా, ఈ ఈ ముందు షెడ్స్ అంతా లేకుండా ఉండింది. ఇప్పుడు టీవీఎస్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేసి, వాళ్ళు వెయిటింగ్ కష్టం అవుతుంది అనేసి ఈ షెడ్ వేసి వేసి ఇవ్వడం వల్ల మాకు చాలా వరకు హెల్ప్ అయింది. అంటే పేషెంట్ వెయిట్ చేయడానికి కానీ, వాళ్ళకి కేర్ కానీ మేము చాలా వరకు ప్రొవైడ్ చేయగలిగాం అనమాట. తర్వాత ఇప్పుడు రీసెంట్గా పార్కింగ్ ఏరియా కూడా హెల్ప్ చేశారు. పార్కింగ్ ఏరియా కూడా షెడ్ వేసి ఇచ్చారు. అండ్ లోపల ఈ ఫీల్డ్ స్టాఫ్, ఆశా వర్కర్స్ ఆ రోజు వచ్చినప్పుడు మాకు పిఎంఎస్వై రోజు జరిగిన ప్రోగ్రామ్స్కి కానీ, ఏదైనా మీటింగ్ హాల్స్ జరిగినప్పుడు ఎవరైనా వస్తే పేషెంట్స్కి ఇబ్బంది పడకుండా వాళ్ళ పేషెంట్స్ కోసము, ఫీల్డ్ స్టాఫ్ కోసము వాష్రూమ్స్ కట్టించడం కానీ, వాష్రూమ్స్కి వాటర్ ఫెసిలిటీస్కి ఇవ్వడం కానీ చాలా వరకు హెల్ప్ చేశారు. ఈ ట్రస్ట్ నుంచి మేము చాలా వరకు హెల్ప్ తీసుకున్నామండి. మా పిహెచ్సికి రెనోవేట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ చేశారు. ఎలాంటివంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పార్కింగ్ ఏరియా, ఈ waiting hall and meeting hall కూడా కట్టించున్నారు. అండ్ లోపల ల్యాబ్లో కూడా వాటర్ ఫెసిలిటీస్కి sink and storage room racks చాలా హెల్ప్ చేశారు. అవన్నీ మీరు చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ఇవి సరిపోలేదన్నట్టు మా ఆశా వర్కర్స్కి కానీ, ఎంఎల్హెచ్పిస్ కానీ, బీపీ ఆపరేటర్స్, వెయింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా మీరు చాలా డొనేట్ చేసి, గవర్నమెంట్తో పాటు వీళ్ళు కూడా డొనేట్ చేశారు యాక్చువల్లీ. అవి కూడా మాకు చాలా హెల్ప్ అయింది. ఫీల్డ్ స్టాఫ్కి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా పర్సన్ పర్సన్ ఒక హోమ్కి వేరే వాళ్ళ, అంటే ఎటువంటి నీడ్ ఉన్నా కూడా వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము మా- మా సర్వీస్ మేము ఇవ్వగలిగాం. బీపీ ఆపరేటర్స్ మా దగ్గరే ఉంటుంది, మేమే తీసుకెళ్ళి ఇవ్వగల చూపించ చూపించవచ్చు. వెయింగ్ ఆపరేటర్స్ కానీ చాలా అసలు మేము వీళ్ళు ఇచ్చినందువల్ల చాలా వరకు అది మేము ఫీల్డ్కి తీసుకెళ్ళి ఇండివిజువల్గా ఉన్న పీపుల్కి చాలా వరకు హెల్ప్ చేయగలిగాం. చాలా వరకు అంగన్వాడీస్ కానీ, ASHA workers sir. And thank you for everything sir.
Thank you for you. దేనికంటే మన విలేజ్ కూడా వాళ్ళు వన్ నాట్ ఫోర్ పోతుంది. మళ్ళీ విలేజ్ హెల్త్ క్యాంపులు చేస్తున్నారు. అన్ని విలేజెస్ హెల్త్ సర్వీసెస్ రీచ్ అయ్యాలి.
ఇది సర్వీస్ మాకు టీచర్స్ సార్ కంపెనీ సార్ సార్ వాళ్ళు మాకు ఇచ్చారు జీవాలు. అంతకుముందు మాకు ఎవరు ఇక్కడ ఆధారం లేదు.
మాకు ఎవరు అనుకుని కూడా అనుకోలేదు సార్.
అనుకునే వాళ్ళు లేదు.
వచ్చిన తర్వాత మాకు
సార్ వాళ్ళు వచ్చాక మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. సార్ వచ్చాక మాకు చాలా అనుకూలంగా ఉన్నది, మాకు బాగుంది.
గట్టిగా చెప్పండి.
మేము కూడా వాళ్ళకి స- ఎంతో సహకారంగా చేస్తామని చెప్తాను.
కోళ్ళు మాకు
కోళ్ళు మాకు మెయిన్ సార్, మాకు రోడ్డు కాలువ లేదు, కాలువ ఉండింది. దాంట్లో రావాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నాము మేము.
దగ్గరికి
సార్ వాళ్ళు వచ్చాక మాకు ఆ తూములు పోసాక మాకు బండ్లు రావడం కానీ పిల్లకాయలు రావడం కానీ బాగుంది మాకు.
మాకు
ఇప్పుడు
మీరు ఈ పక్కన ఈ పక్క
పనులు బాగున్నాం సార్.
అంటే వీటితో జీవనమా మీరు సపరేట్గా పోతున్నారు పనులు?
మేము సపరేట్గా పోతాం. ఆడోళ్ళ వరకే జీవాలు పట్టుకొస్తారు. ఈ రోజు అంటే మీటింగ్ కదా, వాళ్ళు పెట్టాం, మేము
మీటింగ్ వల్ల సార్ వాళ్ళ కోసం ఉండాలని ఉన్నాం.
ఏడమ్ముతారు మీరు?
ఆ?
ఏడమ్ముతారు?
ఏ సార్?
ఇప్పుడు
అవును, తర్వాత ఏడమ్ముతారు? అమ్మేదానికి కదా.
అమ్మేదానికి అమ్మేదానికి లేదు, మేము సాకున్నట్టుగానే అమ్మేదే లేదు.
అవి అమ్మేలేదు.
అమ్మకపోతే జీవనాధారం ఎట్లా?
ఏ సార్?
జీవనాధారం కావాలి.
మాకు ఈ పిల్లలు పెద్ద అయితే మరి అవ్వాలి కదా.
పెద్ద
పెద్ద అయితే కోడే పిల్లలు వచ్చినప్పుడు అమ్ముకుంటాం.
అదే అదే చెప్పేది.
అంతే.
అన్ని అమ్ముకుంటే
అన్నీ అమ్ముకుంటే మాకు బతుకు తిరిగి ఎట్ట వస్తుందా?
మాకు బతుకు
అమ్ముకోం కదా. మా పిల్లలు రావాలా, ఎగబడాలా, అప్పుడు అమ్ముకోవాలా.
ఓకే,
అంతే.
మీరు చెప్పేది.
అప్పుడు జీవాలు మేతలకు పోయిందని కూడా వాళ్ళే మట్టి తోలి
అప్పుడు కాలువలు ఉన్నాయి, ఈ బ్రిడ్జిలు గిరిజీలు ఏం లేవు. అప్పుడు ఆడ నుంచి ఆడికి వచ్చేదానికి కూడా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు ఈ బ్రిడ్జిల వల్ల ఈ సారాలు వచ్చిన తర్వాత బ్రిడ్జిలు వచ్చినాయి. బ్రిడ్జిల తర్వాత బాగుంది మాకు పోయేదానికి వచ్చేదానికి. అప్పుడు కాలువలు నీళ్ళు నిండిపోతే అవతల నుంచి అవతలకి వచ్చేదానికి లేకుండా ఉండింది. ఇప్పుడు టౌన్లో పోయేదానికి కష్టంగా, వానాకాలం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఈ బ్రిడ్జిల వల్ల బాగుంది మాకు కూడా పోయి వచ్చేదానికి పోయేదానికి.
అత్యవసర అవసరాలు కూడా వాళ్ళు తీసుకోలేకపోయారు.
వాళ్ళని వెలుగు డిపార్ట్మెంట్ కలిసి.
నమస్కారం సార్.
మీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు చిన్నయ్య. కన్ను చూపు కనబడకుండా ఉంటే నాకు హాస్పిటల్కి తీసుకుపోయి సార్ వాళ్ళు, అల్కా మేడం వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. కంటి ఆపరేషన్ చేసి నాకు తీసుకొచ్చేసి ఇంటికాడ వదిలినారు. రెండోది ఇప్పుడు చేసినాక ఒక్క కన్నే చేసుకున్నాక ఇప్పుడు నా పని నేను చేసుకుంటుండా, చేపలు కూడా పట్టుకుంటుండా, వలలు కూడా ఇచ్చారు సార్ వాళ్ళు. చేపలు పట్టుకొని అదే విధంగా వృత్తి చెందుతా ఉన్నాను నేను.
గొర్రెలు ఇచ్చారు, కోళ్ళు ఇచ్చారు, దంత పరీక్ష, కంటి పరీక్ష, అక్కడ వా- వాటర్ ప్లాంట్ కట్టించారు. అక్కడ వాటర్ కొంచెం మాకు ప్రాబ్లం ఎక్కువ అయ్యే కొద్దీ బ్రిడ్జ్ ఒకటి కట్టించారు. సార్ వాళ్ళు మాకు ఎన్నో చేశారు సార్.
సార్ నా పేరు సుబ్బమ్మ.
వర్ణ.
సరే, మేము మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్. మాకు ఇబ్బంది ఏంటంటే ఈ పక్క నుంచి ఆ పక్క ఒడ్డుకు దాటుకోలేక ఇబ్బందుల్లో ఉన్నాం. కానీ పిల్లకాయలు చదువు లేకుండా ఏం లేకుండా తోటపోయి కూడా ఇండ్లకు తీసుకొచ్చుకున్నాం ఎలవలు దాటుకోలేక. అట్టప్పుడు దేవత రూపంలో వచ్చిందో మనిషి రూపంలో వచ్చిందో మాకు తెలియదు. అలేఖ మేడం వచ్చి అలేఖ మేడం కూడా దాటుకోలేకపోయింది ఎలవ మా బాధలు చూసి. అప్పుడు సారు ఎవరంటే జయసింగ్ సారు, అలేఖ మేడం వాళ్ళిద్దరూ కలిసి రెండు తూములు బ్రిడ్జిలు పోసినారు. ఆ నుంచి మాకు కిడ్నీ ప్రాబ్లాలు ఉన్నాయి వస్తున్నాయి. ఏంటంటే మా ఈ వాటర్ మాకు చాలా ఇబ్బంది. మా పెద్దవాళ్ళంతా కూడా చనిపోయినారు. కానీ మేము బాగా చేసుకున్నంత పరిస్థితులు లేవు. అప్పుడు వచ్చి ఆ బ్రిడ్జిలు పోసిన తర్వాత మేము ప్రాబ్లంగా ఉండదని మా దగ్గర రిపోర్ట్లు చూపించినాం సార్కి. అప్పుడు మాకు వాటర్ ప్యాంట్లు కట్టినాడు వాటర్ ప్యాంట్లు కట్టినాడు. మాకు ఏం పనులు లేకుండా అట్ట ఇట్ట తిరుగుతున్నా లేక ఆడవాళ్ళంతా ఇళ్ళకాడుండారని మాకు గొర్రెలు పట్టించినాడు జయసింగ్ సారు, అలేఖ మేడం ఇద్దరు కూడా పట్టించినారు.
అందరికీ పని చూపించారు.
పట్టించిన తర్వాత అవి మేపుకుంటా ఉన్నాము. మాకు ఇప్పుడు ఏంటంటే ఇల్లు కూడా మాకు దయచేసి బాగా కట్టిస్తున్నారు మా సారు, అలేఖ మేడం చేసి మన ఈ టిఎస్పి సేవక వాళ్ళే మాకు బాగా సహాయం చేస్తున్నారు. మమ్మల్ని అనేది అభివృద్ధిలోకి తెస్తా ఉన్నారు, మూడు అడుగులు ముందుకు ఇస్తున్నారు. అంతవరకు ఇంత దూరం వచ్చి మేము మాట్లాడతామే అంత శక్తి లేదు మా కాడ. అది.
Plant plant maintenance project, operation maintenance project.
నీళ్ళు పెట్టిన తర్వాత ఒక ఏడెనిమిది మంది కిడ్నీ ప్రాబ్లాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి కొన్ని కొన్ని చనిపోయారు కూడా, చనిపోయారు. మళ్ళా తర్వాత ఈ వాటర్ ప్లాంట్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము ఇక్కడ.
వాళ్ళు ఏంటంటే మనకు టీవీఎస్ వాళ్ళు చేసిన హెల్ప్ మర్చిపోలేంది. ముఖ్యంగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసేది ఎస్సీ కాలనీలో. మెయిన్గా వాళ్ళు హెల్ప్ చేసే వెళ్ళిపోవడానికి కాకుండా వాళ్ళకి వాళ్ళతో పాటు వాళ్ళ దాంట్లో ఒక కెపాసిటీ బిల్డింగ్ ఏర్పాటు చేసి వాళ్ళల్లో వాళ్ళకి గ్రూప్స్ గ్రూప్స్గా కాకుండా అందరినీ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి వాళ్ళకి కల్వర్ట్లు అయితే కానివ్వండి, లేకపోతే హౌసింగ్ అయితే కానివ్వండి, లేకపోతే వాటర్ డ్రింకింగ్ వాటర్లు అయితే కానివ్వండి, వాళ్ళు ఏం అడిగినా అది వాళ్ళు టీవీఎస్ వాళ్ళు అయితే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ఏం అడిగినా వాళ్ళకి ముందుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేసినందుకు టీవీఎస్ వాళ్ళకి పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఉగాది లోపల మన ఎమ్మెల్యే గారి చేతుల్లో కూడా వాళ్ళు హౌసెస్ రిబ్బన్ కటింగ్ చేయిస్తామని చెప్తున్నారు. సో దీని నుంచి వాళ్ళకి పంచాయతీ నుంచి ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే వాళ్ళకి మెయిన్గా గొర్రె పిల్లలు ఇచ్చారు. వాళ్ళలో వాళ్ళకి ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేకపోతే వాళ్ళకి గొర్రె పిల్లలు ఇచ్చి రెండు వందల గొర్రె పిల్లలు ఇచ్చి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేశారు. దీని నుంచి టీవీఎస్ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తున్నాం.
నమస్కారం అండి. నేను వెటర్నరీ అసిస్టెంట్ని. నా పేరు నీరజాదేవి. ఇక్కడ మన గుండ్ల సముద్రం ఎస్టీ కాలనీలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము మన టీవీఎస్ వాళ్ళు ప్రతి ఇంటికి పది పది గొర్రె పిల్లల్ని, స్మాల్ యానిమల్స్ని సప్లై చేయడం జరిగింది. వాటికి ఆరోగ్యపరంగా అలాగే సీజన్ వారీగా వ్యాక్సినేషను, ఇవన్నీ గవర్నమెంట్ స్కీమ్స్. ఇప్పుడు ప్రజెంట్ సెన్సస్ కూడా నడుస్తుంది, దానిలో కూడా వీళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా టీవీఎస్ వాళ్ళు అలాగే గవర్నమెంట్ రెండు కలిపి అన్యోన్యంగా సంతోషంగా చేసుకోవడం, ఈ కాలనీ వాసులంతా చాలా చాలా హ్యాపీగా దీన్ని ఫీల్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
డిపార్ట్మెంట్ ఎంఎల్హెచ్పి మాట్లాడుతున్నాను. మన పిహెచ్సి బంగారుపేట తరపున ఇది మనకు ఒక సచివాలయము, ఒక విలేజ్ అండి. ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ టీవీఎస్ ట్రస్ట్ నుంచి ఆర్ఓ ప్లాంట్ పెట్టక ముందు నుంచి సీకేడి కేసెస్ అనేటివి చాలా ఉన్నాయి. మనం చెప్పడం జరుగుతుంది, వాటర్ can తీసుకోండి, మీరు ఈ వాటర్ కొంచెం యూజ్ చేసుకోండి, తాగొద్దు, డ్రింకింగ్ సోర్సెస్ సరిగ్గా లేవు అనని వాటర్ టెస్ట్ అవన్నీ చేయడం వల్ల టీవీఎస్ ట్రస్ట్ నుంచి మనకి ఆర్ఓ ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కొంచెం సీకేడి కేసెస్ అనేటివి సప్రెస్ అయ్యాయి. ఇది కాకుండా మెడికల్ క్యాంపులు అవన్నీ పెడుతున్నాము. అక్కడ నుంచి మేము దాటుకోవడానికి కష్టంగా ఉండేది ఆ మెడిసిన్స్ అంతా తీసుకురావడానికి. ఇప్పుడు బ్రిడ్జ్ అనేది కట్టడం వల్ల బైక్స్ కూడా మేము ఇక్కడికి తీసుకొచ్చి మెడికల్ క్యాంపులు అవన్నీ పెడుతున్నాము. టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళు మేము పెట్టే క్యాంప్స్ కాకుండా స్పెషల్ డ్రైవ్ అనేది జరుపుతారు ఇక్కడ ఫీవర్ కేసెస్ రైనీ సీజన్ అప్పుడు. సో వాళ్ళ తరపున కూడా మేము మెడికల్ క్యాంప్స్ అనేటివి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. టీవీఎస్ తరపు నుంచి వీళ్ళల్లో ఆరోగ్యం ఇంకా మెరుగుపరి పరిచినందుకు టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళకి మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి ధన్యవాదాలు.
నమస్కారం అండి, నేను వెలుగుడి జేఆర్డిఏ కమ్యూనిటీ కోఆర్డినేటర్. సార్, ఇక్కడ ఎప్పటి నుంచో రెండు వేల నాలుగు నుంచి గ్రూప్లో ఉన్నారు వీళ్ళు. కానీ పేదరికం నుంచి బయటపడేది పరిస్థితి లేదు. ఎంతవరకు చెప్పినా ధైర్యం ఉండదన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళిపోవడం, మనం పిలిచినా కూడా గ్రూపులు చేసుకోవడానికి కూడా పిరికి భయం. ఈ భయం అనేది కొంతవరకు దాటినారు. ఇప్పుడు ఈ పేదరికం నుంచి బయటపడాలంటే కూడా వాళ్ళకి ఆర్థికంగా కూడా ఎక్కువ సహాయం చేయాలనేది గవర్నమెంట్ కూడా చేస్తుంది. వాళ్ళ గ్రూప్ కాన్సెప్ట్ వాళ్ళకి వన్ ల్యాక్ లోన్ ఇచ్చినప్పుడు దాని తరఫున అది వాళ్ళు మార్జిన్ మనీగా కడుతూ టీవీఎస్ సంస్థ ద్వారా వాళ్ళకి గొర్రె పిల్లలు అనేది పట్టించినారు. అలాగే ఆర్ఓ ప్లాంట్ చాలామంది కిడ్నీ.
ఇక్కడ విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత ఒక సంవత్సరం నుంచి ఈ విలేజ్ నుంచి ఈ విలేజ్కి వస్తూ ఉన్నాము. కానీ ముందుగా మన తెలిసిందే కదా, మన ఎస్టీ వాళ్ళు ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి రారు. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరి ఇంట్రడక్షన్ అయ్యి మాట్లాడి, ఒకరి ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు అనేది వాళ్ళల్లో కొంచెం చైతన్యం అనేది వచ్చింది. వీళ్ళు వచ్చి మనకి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ట్రస్ట్ తరపున ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు అనేసి ఫస్ట్ ఆలోచించడం స్టార్ట్ చేశారు. తర్వాత వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావడం స్టార్ట్ చేశారు, మాతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో మేము తెలుసుకోవడం జరిగింది. అలా జరగ జరగడం వల్ల ఏమైందంటే ఫస్ట్ వాళ్ళకి రోడ్డు ప్రాబ్లం అనేది ఉండింది. కొంతమంది ఏంటంటే రాత్రిపూట ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకెళ్ళేటప్పుడు కొంతమంది ఒక అమ్మాయి ట్రాక్టర్లో డెలివరీ అయిపోయింది. ఆ ప్రాబ్లం విన్న తర్వాత చాలా మాకు బాధ వేసిపోయింది అనమాట. ఫస్ట్ మనం కలవట్టు వేయాలి ఖచ్చితంగా ఈ గ్రామానికి అనేది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ హెల్త్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఫస్ట్ ఈ గ్రామం మనకి రోడ్డు అనేది కావాలి, ఆ బ్రిడ్జి అనేది కావాలనేసి ఆ బ్రిడ్జి వేయించడం జరిగింది. తర్వాత ఆ బ్రిడ్జి వేయించడం హ్యాపీగా అందరూ నడవడం స్టార్ట్ చేశారు. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళ పనులకు వెళ్ళిపోవడము, ఎంత రాత్రి అయినా తర్వాత రావడము అవన్నీ కూడా జరిగాయి. తర్వాత హెల్త్ ప్రాబ్లం చూస్తే ఇక్కడ ఎనిమిది మంది దాకా కిడ్నీ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయి ఉన్నారు. కాబట్టి మనం ఆర్ఓ ప్లాంట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఇచ్చాము. ఎందుకంటే ముందు తరము ఎట్లా మనకు లేదు, నెక్స్ట్ తరం అన్నా మనకి పిల్లలందరూ ఉండాలి, మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి అని అనేసి ఆ కాన్సెప్ట్ మీద ఈ ఆర్ఓ ప్లాంట్ అనేది మనం పెట్టడం జరిగింది. తర్వాత ఇదంతా చేసిన తర్వాత వాళ్ళల్లో మన డెవలప్మెంట్ చూడాలి, ప్రతి ఇండివిజువల్ ఒక ఫ్యామిలీ నుంచి మనము డెవలప్మెంట్ చూడాలి. అలాగే ఒక గ్రూప్ చేసాము. గ్రూప్ నుంచి తర్వాత ఒక లోన్ ఇప్పించాము. లోన్ ఇప్పించడం ద్వారా వాళ్ళ ఐజీపీ కింద వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి గొర్రెలు ఎలా పెంచుకోవాలనేసి ఒక పదకొండు కుటుంబాలకి మనం గొర్రెలు అనేది వాళ్ళకి ఇప్పించి, అది వాళ్ళ సొంతంగా మనము వాళ్ళు కలిసి చే రెండు చేతులు కలిపితేనే ఒక తప్పట్లు అన్నట్టు వాళ్ళు మేము కలిసి ఆ గొర్రెలు అనేది వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఇచ్చి మేము ఎనభై ఎనభై శాతం ఇచ్చి ఆ గొర్రెలను తీసి ఇచ్చడం జరిగింది. ఇప్పుడు మూడు నెలల నుంచి వాళ్ళు సాఫీగా గొర్రెలు మేపుకోవడానికి వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇంట్లో పెరట్లో మనం కోళ్ళు పెంచుకోవాలనేసి ఆ కాన్సెప్ట్ మీద ప్రతి ఇంటికి ఇరవై ఒక్క కుటుంబాలు ఉంటే ఇరవై ఒక్క కుటుంబాలకి మనం పది పది కోళ్ళ లెక్కన అందరికి ఇవ్వడం జరిగింది. అవి కూడా కొంచెం ఇప్పుడు నెక్స్ట్ మంత్ అవి గుడ్లు పెట్టే స్టేజ్కి కూడా వచ్చేసాయి. ఈ కార్యక్రమాలు ఎందుకంటే ఈ పేదరికం నుంచి వాళ్ళు ఎలా అయినా బయట బయటపడాలి, వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ఒక చిన్న కాన్సెప్ట్తోనే ఈ కార్యక్రమాలను మేము చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
తిరగని బండి.